వచ్చేసి 4,75,000 వీడియో పెట్టినాం సార్. ఇప్పుడు ప్రస్తుతానికైతే 4,50,000 చెప్తున్నాం. 1,70,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి. షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇప్పుడు 4,50,000 చెప్తుండే సార్ కస్టమర్. దీనిలో కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఢిల్లీ కదా సార్. ఇది 2018 మోడల్ ఢిల్లీ బండి సార్. మేమే పేపర్లు చేసిస్తాం. 7,75,000 పెట్టినాం సార్. 7,35,000 కస్టమర్ చెప్తుండు సార్. దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది. మీరు వచ్చి వెహికల్ చూడండి. దీని రీడింగ్ వచ్చేసి 75,800 తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంటుంది. Silver colour vehicle. దీనికి సంబంధించి పేపర్లు మేమే వేసిమంటే వేసిస్తాం, లేదు మీరు చేసుకుంటా అంటే ఒక రేట్ ఉంటుంది. రెండిట్లలో కూడా బార్గెనింగ్ ఉన్నది. 7,35,000 చెప్తున్నాం సార్. మీరు చేసుకుంటా అంటే 6,60,000కి ఇస్తాం బండిని సార్. ఇది blue colour Swift Dzire auto gear బండి సార్. 2017 మోడల్ ఇది. 1,04,000 తిరిగింది. డీజిల్ వెహికల్. లీటర్కి 20 దాకా మైలేజ్ కూడా ఇస్తుంది బండి. ఈ బండి ధర వచ్చేసి 6,60,000 యూట్యూబ్లో పెట్టినాం సార్. ఇప్పుడు కస్టమర్ ప్రైస్ వచ్చేసి 6,40,000 చెప్తుండ్రు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. మీకు ఏముంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూడండి సార్. ఇట్లాంటి డిజైర్ ఇంకోటి సిల్వర్ కలర్ కూడా వచ్చింది సార్. అది మేమే కస్టమర్కి ఢిల్లీ నుంచి తెచ్చిచ్చినాం. 2018 మోడల్ అది. అది రేపు వీడియో పెడతాం సార్. అది కూడా రీడింగ్ కూడా తక్కువనే తిరిగింది. అందులో కూడా అది కూడా కావాలంటే మీకు రేపు వీడియో పెడితే అది కావాలంటే చూసుకోవచ్చు. ఈ రెండు వెహికల్స్ కూడా ఆటో గేర్ ఉన్నాయి సార్. దీనికి సంబంధించి ప్రతి వెహికల్ కూడా లోన్ వస్తుంది. మీకు కావాలంటే లోన్ ఇప్పిస్తాం మేము. లేదు అంటే మాకు దగ్గర ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ అన్న మీకు ఇస్తాం సార్. ఇది 2014 model LDI vehicle sir. Just 20,000 అంటే 20,000 తిరిగింది. దీన్ని కస్టమర్లు కూడా ఒక ఐదుగురు వరకు చూసేలేరు. కానీ కస్టమర్కు ఓనర్కి కొంచెం ధర సెట్ కాక బండి అమ్మలేదు. 20,000 తిరిగింది సార్ బండి. టోటల్ ఒరిజినల్, మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ ఉంటుంది బండి సార్. ఇది 2016 మోడల్ ZDI plus Ciaz. ఇది టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. దీని రీడింగ్ ఒక్కటి గ్యారంటీ లేదు. ఇది ఢిల్లీ నుంచి లోకల్కి మేమే చేసిస్తాం. దీని ధర వచ్చేసి 6,75,000 చెప్తున్నాం సార్. దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది. మీరు పేపర్లు వేసుకుంటా అంటే కూడా ఒక రేట్ ఉంటుంది. ఆ రేట్ చెప్పమన్నా చెప్తాం. మీకు 5,50,000 పేపర్ లేకున్నా ఇస్తాం సార్. ఇది సియాజ్ వైట్ కలర్ సార్. ఇట్లాంటి సియాజ్ ఇది కాకుండా ఈ సియాజ్ కాకుండా కూడా మా దగ్గర ఇంకొక రెండు సియాజులు కూడా ఉన్నాయి. ఈ కలర్ ఒకటి ఉంది, ఇంకొకటి మా సిల్వర్ కలర్ కూడా ఉంది. అది కూడా 2017 మోడల్ ZDI plus. ఇది white colour 16 model ZDI plus ఉంది ఇది సరే.
ఇది 2017 మోడల్ ZDI plus ఉంది సార్. 1,15,000 మాత్రమే తిరిగింది. దీని ధర వచ్చేసి 6,80,000 చెప్తున్నాం. దీనిలో కూడా బార్గెనింగ్ ఉంది. ఈ టోటల్ వెహికల్స్ సంబంధించిన ప్రతి వెహికల్ కూడా మేము లోన్ ఇప్పిస్తాం సార్. ప్రతి వెహికల్ కూడా లోన్ ఇప్పిస్తాం. మీరు ఏమైనా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి, కాల్ చేయండి. ఈ మా లొకేషన్ వచ్చేసి కరీంనగర్, హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు అయితే లొకేషన్ అన్ని పెట్టినా మీకు వాట్సాప్లో లొకేషన్ పెడతాం సార్, ఇబ్బంది ఏం లేదు. హైదరాబాద్ నుంచి వెళ్తే 200 కిలోమీటర్లు ఉంటుంది, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి వెళ్ళి అయితే 100 కిలోమీటర్లు ఉంటుంది. జగిత్యాల జిల్లాను ఆనుకొని ధరూర్ గ్రామం ఉంటుంది సార్. ఆ గ్రామం దగ్గర ఒకటి SRSP canal ఉంటుంది. ఆ కెనాల్ నుంచి వెళ్ళి మీరు కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళు అయితే రైట్ సైడ్ తీసుకుంటే ఒక 700 మీటర్ దూరంలో మాకు లొకేషన్ ఉంది. ఇది మేము చూపెట్టే వెహికల్స్ అన్నీ మా సొంత వెహికల్స్ కాదు, ప్రతి వెహికల్ కూడా పార్క్ అండ్ సేల్ కిందనే మేము పెట్టుకొని అమ్మే వెహికల్స్ ఇవన్నీ. దీనికి సంబంధించిన ఏ వెహికల్ మీరు కొన్నా సార్ మాకు 10,000 కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ బండిని ధర బట్టి కమిషన్ ఎక్కువ కూడా కావచ్చు సార్. 10,000 లక్షల లోపు అయితేనేమో 10,000 తీసుకుంటాం, 10 లక్షల పైన అయితే 20,000 తీసుకుంటాం. ఈ ఒక్కసారి టోటల్ బండ్లని చూపెట్టు. సార్, ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి. మళ్ళా ఇంకొకటి ఏంటంటే సార్, అన్నయ్య వాళ్ళు కూడా ఢిల్లీ వెళ్ళారు. మీకేమన్నా అక్కడ వెహికల్స్ కావాలన్నా చెప్పండి. జస్ట్ ఎప్పుడన్నా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మాత్రం వాట్సాప్లో మెసేజ్ పెట్టండి సార్. ప్రతి ఒక్కరికి దాదాపు అందరికీ రిప్లై ఇస్తాం. రిప్లై కొద్ది మందికి ఇవ్వలేకపోతున్నాం, ఏమనుకోకండి. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మాత్రం వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు ప్రతి దానికి రిప్లై అయితే ఇస్తాం కంపల్సరీ, కొంచెం లేట్ అయినా. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ నెంబర్ పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, దీనికి కాల్ చేయండి. ఓకేనా? Thank you sir.